హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం భారతీయ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన పండుగ అయిన దేవీ నవరాత్రుల గురించి తెలుసుకుందాం. మరియు దసరా పండుగను ఎందుకు జరుపుకుంటామో కూడా తెలుసుకుందాం. అసలు ఈ పండుగను ఎందుకు జరుపుకుంటాము, దాని వెనుక ఉన్న కథలు మరియు మనం ఈ పండుగను ఎలా ఆచరించాలో పూర్తి క్లారిటీగా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. దీనికోసం వీడియో చివరి వరకు చూడండి. ముందుగా నవరాత్రులు అంటే ఏమిటి అనేది తెలుసుకుందాం. నవరాత్రులు అనేది తొమ్మిది రోజుల పాటు జరిగే పవిత్రమైన పండుగ. ఈ పండుగలో దేవి దుర్గాదేవిని తొమ్మిది రూపాలలో ఆరాధిస్తారు. ఈ తొమ్మిది రోజులు ఆధ్యాత్మికత, శక్తి, ధర్మం కోసం చాలా ముఖ్యమైనవిగా భావిస్తారు. ప్రతిరోజు దుర్గామాత యొక్క ఒక ప్రత్యేక రూపానికి పూజ చేస్తారు. అసలు నవరాత్రులు ఎలా మొదలయ్యాయి అనే దాని వెనుక ఉన్న కథలను తెలుసుకుందాం. నవరాత్రుల పుట్టుకకు ప్రధానంగా రెండు ప్రధాన కథలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. మొదటి కథ మహిషాసుర వధ. మహిషాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మకు తపస్సు చేసి అమృతత్వం పొందాడు. అతని దుర్మార్గాన్ని నివారించేందుకు దేవతలు తమ శక్తిని సమర్పించి దుర్గాదేవిని సృష్టించారు. తొమ్మిది రోజుల యుద్ధం తర్వాత దేవి దుర్గామాత మహిషాసురుని వధించింది. ఈ విజయాన్ని విజయదశమి లేదా దసరా అని పిలుస్తారు. రెండవ కథ శ్రీరాముడి కథ. రామాయణంలో శ్రీరాముడు రావణుడిని ఓడించడానికి దుర్గాదేవిని ఆరాధించాడు. దేవి ఆశీర్వాదంతో రావణుణ్ణి చంపి సీతను తిరిగి తీసుకువచ్చాడు. ఈ విజయాన్ని మనం దసరా రోజున జరుపుకుంటాం. ఇప్పుడు తొమ్మిది దేవతల గురించి తెలుసుకుందాం. ప్రతి నవరాత్రిలో ఒక్కో రోజు ఒక్కో దేవిని పూజిస్తారు. ఆ దేవతలు ఎవరంటే శైలపుత్రి ధర్మానికి సంకేతం, బ్రహ్మచారిణి తపస్సు మరియు పట్టుదల, చంద్రఘంట శాంతి మరియు ధైర్యం, కుష్మాండ సృష్టి శక్తి, స్కందమాత తల్లితనం మరియు రక్షణ, కాత్యాయని యుద్ధం మరియు విజయం, కాలరాత్రి చెడు శక్తుల మీద విజయం, మహాగౌరి శుద్ధి మరియు పవిత్రత, సిద్ధిదాత్రి జ్ఞానం మరియు మోక్షం. ఇప్పుడు దసరా పండుగ మరియు కొత్త బట్టల గురించి తెలుసుకుందాం. నవరాత్రుల తర్వాత వచ్చే దసరా పండుగ మంచి మీద చెడుకు విజయం సాధించిన రోజు. ఇది ప్రతి ఒక్కరికి ధర్మం, ధైర్యం, విజయాన్ని గుర్తు చేసే రోజు. మనం ఈ రోజు కొత్త బట్టలు వేసుకోవడం, సంతోషంగా ఉత్సవాలు జరుపుకోవడం ద్వారా మనలో కొత్త ఆత్మవిశ్వాసాన్ని, కొత్త శక్తిని తీసుకొస్తాం. ఇప్పుడు నవరాత్రుల పూజా విధానాన్ని తెలుసుకుందాం. ఈ పండుగలో చాలామంది ఉపవాసం ఉంటారు, పవిత్రతను పాటిస్తారు మరియు ప్రతిరోజు పూజలు చేస్తారు. ఉపవాసం ద్వారా మన శరీరాన్ని, మనస్సును శుద్ధి చేస్తారు. పండుగ తర్వాత దుర్గాదేవిని ఎంతో ఘనంగా నిమజ్జనం చేస్తారు.
ఇలా దేవీ నవరాత్రులు మనకు ఆధ్యాత్మిక శక్తిని, ధైర్యాన్ని, ధర్మాన్ని మరియు విజయాన్ని అందజేస్తాయి. ఈ పండుగను మీరు ఎలా జరుపుకుంటారో మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. తొమ్మిది రోజులు దేవి దయతో మీరు మీ జీవితంలో శాంతి, విజయాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై దుర్గామాత. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.